Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ మాకు దగ్గరలో steelplant ఉంది కదా, ఆ steelplant లోపల ఒక శివాలయం ఉంటుందంట. చాలా పురాతనమైన టెంపుల్. సో ఎప్పుడు ఎవరికి ఎలో ఉండదంట. సో ఈ కార్తీక మాసంలో సోమవారం మాత్రమే, అది కూడా ఒరిజినల్ ఆధార్ తీసుకొస్తేనే ఎంట్రీ ఉంటుందంట. సో అది అలాగా మేమందరం కూడా బాలచెరువు ఏంటంటారు బీసీ రోడ్ అటు సైడ్ నుంచి బోల్డ్ గేట్స్ ఉంటాయి కదా, ఆ గేట్లో ఎంట్రీ అంట. సో ఆ గేట్లో నుంచి అలా వెళ్ళామన్నమాట. అక్కడ ఆధార్ కార్డ్ చెకింగ్ ఉంటుంది, ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు తీసుకొని అలా వెళ్ళాము. ఆ వెళ్ళిన తర్వాత ఉందండి లోపల అసలు మామూలుగా లేరు క్రౌడ్ మాత్రం. ఇంత బాగుంది టెంపుల్, ఇంత విశాలంగా, ఇంత పార్క్ అలా ఎలా మెయింటైన్ చేశారో ఏమో కానీ చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు ఇక్కడ చాలా మందికి ఇంకా తెలియని తెలియని కూడా తెలియదు అనమాట, అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇలా పూజలు చేస్తారు అని చెప్పేసి. చాలా కొంతమందికి మాత్రమే తెలిసింది ఇది. అంటే మాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ చెప్పారు ఇలా ఇలాగ అని చెప్పేసి. కాకపోతే మేము అప్పుడు ట్రై చేస్తాం కానీ అవ్వలేదు. అంటే వెళ్దాము వెళ్దాం అనుకున్నాం కానీ బాగా గట్టిగా ట్రై చేయలేదు. సో ఈసారి కంపల్సరీ వెళ్ళాల్సిందే అని చెప్పేసి సోమవారం అందరం కలిసి బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇక్కడ మాకు దగ్గరే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సో అలా బయలుదేరి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత జనం చూసి మామూలుగా లేదండి. ఆ మెయిన్ గేట్ వరకే మన వెహికల్ ఎలా ఉంటుందని అక్కడ నుంచి నడిచామన్నమాట. లోపల కొంచెం వన్ కేఎం ఉంటుంది. అక్కడ నుంచి నడుచుకొని లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఉసిరి చెట్లు ఏంటి, ఇంకా మారేడు చెట్లు అన్నీ చూడండి. ఈ అలా ఎక్కడంటే అక్కడ దీపాలని అవని ఇవని ఎంత బాగా పెడుతున్నారో అసలు. జనం అయితే మామూలుగా లేరు. ఇదిగోండి మా ఫ్రెండ్ పవిత్ర. ఈ జనం చూసి ఏంటి ఇంతమంది జనాలు ఉన్నారు, మనకేంటి ఎప్పుడు తెలియలేదు, ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచే మనకి తెలుస్తుంది, మనం రావడానికి ఇంత టైం పట్టింది అని చెప్పి తీస్తుంది అనమాట. సో అసలు మామూలుగా లేదండి ఇక్కడ క్రౌడ్ మాత్రం. కాకపోతే ఎప్పుడూ ఎలో ఉంటుందంట, ఓన్లీ కార్తీక మాసం మాత్రమే ఎలో, అది కూడా సోమవారం విత్ ఒరిజినల్ ఆధార్ ఉండాలి. ఆరా ఆధార్ ఉంటేనే బయట ఆ సెక్యూరిటీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు చెక్ చేసి మరీ లోపలికి పంపిస్తున్నారు. వాళ్ళ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అలా అన్నమాట. ఇదిగోండి మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు అందరూ కనిపిస్తూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాం అనమాట. అలాగా జనం చూసి అనుకున్నాము, వెహికల్స్ బయట పార్కింగ్ చూసి అమ్మో కనీసం ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుందేమో అనుకున్నాం. కానీ అలా ఏం లేదండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. అలా దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చి వాటికి భోజనాలు కూడా అవుతున్నాయి. సో ఆ రోజు అన్నదానం కూడా అవుతుంది. చూడండి స్వామి ఎంత బాగున్నారో.
శివలింగం అది కూడా. ఇది బయటకు వచ్చేసి అన్నదానం చేసాము. ఈ బయట ఈ మంచులింగాలు అనమాట. అంటే మనం ఐస్ క్యూబ్స్తో చేస్తారు కదా మంచులింగం, అమ్మవారు అలా తయారు చేసి పెట్టారనమాట. చాలా బాగుంది కదా. ఈ శివుడికి ఏమో బ్లూ కలర్ వేశారు, అమ్మవారికి ఎల్లో కలర్ అలా వేశారు. ఇదిగోండి లోపల స్వామివారి అలంకరణ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆ బయటికి రాగానే విశాలంగా ప్లాంట్ లోపల అంటే మరి బోల్డ్ ప్లేస్, మొక్కలు చాలా ఎక్కువ ఉంటాయి కదా. సో ఇదిగోండి ఉసిరి చెట్టు కనిపించింది. ఆ ఉసిరికాయలు చూసి అలాగా ఎంత బాగున్నాయో, చిన్న చిన్ని కాయలు, నాటుకాయలు అంటాం కదా అవి, పచ్చడి అది పట్టుకుంటాం కదా అది అనమాట. చాలా బాగా అనిపించింది. ఈ మధ్యకాలంలో నేను అలాంటి చెట్టు చూడలేదు అని చెప్పేసి వీడియో తీశాను. సో మా వాళ్ళందరూ ఇదిగోండి ఇలాగ అందరూ నించొని ఉండంగా వీడియో ఫోటోలు వీడియోలు తీశాను. వెనక చూసారా శివపార్వతులు ఉన్నారు, ఎంత బాగున్నారో. సో ఇక్కడ బాగుంది అని చెప్పేసి అక్కడ ఆ క్లైమేట్, ఆ వాతావరణం అంతా కూడా బాగుంది. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you.